Hi friends, how are you friends? Hi. నా సబ్స్క్రైబ్ నా సబ్స్క్రైబర్లు అందరికీ హాయ్ ఫ్రెండ్స్. అప్పాడి ప్రశాంత్ ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాగున్నారా ఫ్రెండ్స్? స- సండే స్కూల్కి పంపిస్తున్నాను ఫ్రెండ్స్.
డబ్బులు ఇదిగో డబ్బులు
ఇద్దరిని రెడీ చేశాను. ఇడ్లీ ఇడ్లీ పెట్టాను ఫ్రెండ్స్. ఉదయాన్నే తిన్నారు ఫ్రెండ్స్. అలాగపోతే రెడీ చేశాను ఫ్రెండ్స్. కూడా ఉండాలి ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, ఇదిగో డబ్బులు ఇదిగో
వీళ్ళిద్దరు కొట్టు కొట్టుకుంటున్నారు ఫ్రెండ్స్. డబ్బులు చెరాకు ఐదు రూపాయలు ఫ్రెండ్స్. అయ్యి పూలు పూలు పెడతా ఉండు రండి.
డబ్బు నేను పట్టుకుంటా.
కళ్ళ పూలు పెట్టి పంపిస్తాను ఫ్రెండ్స్.
నా డబ్బులు ఇట్లా
సరేలే, వెళ్ళండి, ఇంకా టైం అయింది. ఇదిగోండి ఫ్రెండ్స్ బైబిల్.
వాడే ఎత్తుకెళ్ళాడు బైబిల్.
ఇగో ఇదిగోండి ఫ్రెండ్స్, బైబిల్ ఇచ్చాను ఫ్రెండ్స్. ఇద్దరు బైబిల్ పట్టుకొని నిలబడండి ఇద్దరు.
పెట్టుకోండి.
మా పేడ నాకు దాంట్లో పెట్టుకుంటాను మరి.
ఇస్తాలే ఇస్తాలే, కా- బాగా నిలబడండి.
బాగా పడుకోండి.
బైబిల్ నిద్ర చాలా పడు వాడు బైబిల్
పై చేస్తుంది ఫోన్ వచ్చి అబ్బాయికి.
మాట్లాడతా. బైబిల్ పట్టుకొని ఇద్దరు, ఆహా, బైబిల్ ఎత్తుకొని వెళ్తున్నారు ఫ్రెండ్స్ సండే స్కూల్కి. బాయ్ చెప్పండి.
బాయ్.
ఆ, వెళ్ళండి, సండే స్కూల్కి వెళ్ళండి ఇద్దరు. సండే స్కూల్కి వెళ్తున్నారు ఫ్రెండ్స్. అది వాడు కొడితే తిరిగి కొడతాడు ఫ్రెండ్స్ వాడు, అంతే ఫ్రెండ్స్.
నువ్వు రా రమ్మని కొట్టాడు.
సండే స్కూల్కి వెళ్తున్నారు ఫ్రెండ్స్. ఇట్టే చర్చికి వెళ్తున్నారు. టైం ఇదిగోండి ఫ్రెండ్స్, వెళ్తున్నారు మా బజార్. వాషింగ్ మిషన్లో గుడ్డలు వేసాను ఫ్రెండ్స్. ఇంక ముప్పై ఆరు పై ఇంకా ముప్పై ఆరు సెకండ్లు ఉంది ఫ్రెండ్స్. తిరుగుతుంది ఫ్రెండ్స్. నీళ్ళు కూడి ముట్టిస్తాను ఫ్రెండ్స్. అన్నం ఇంకా చర్చికి వెళ్ళాలి ఫ్రెండ్స్.
ఏమి పిల్లలే.
ఇదిగోండి ఫ్రెండ్స్, నాకు షుగర్ ఫ్రెండ్స్, అందుకని చాక్లెట్లు కావాలి, ఎప్పుడు నోట్లో ఉండాలి ఫ్రెండ్స్.
ఏరా, డాక్టర్ పిల్లకి సూది ఇవ్వడం తెలుసు కానీ కాఫీ చేయడం తెలుసునా?
సుబెల్ల చప్పరిస్తుంది ఫ్రెండ్స్. అన్నం ముట్టిస్తున్నాను ఫ్రెండ్స్. ఇది చిన్న వీడియో అయినా ఫ్రెండ్స్, పెద్దదేం కాదు. గ్యాస్ తిప్పుతున్నాను ఫ్రెండ్స్, గట్టిగా ఉంది అనొస్తుందా. ఇడ్లీ పెట్టాను ఫ్రెండ్స్, తినేసారు ఫ్రెండ్స్. ఆ పెద్ద చిన్న పొయ్యి అక్కడ సరిగ్గా మండట్లేదు ఫ్రెండ్స్. ఏం చేయాలి చెప్పండి ఫ్రెండ్స్. సరిగా తిరుగుతుంది ఫ్రెండ్స్, ఇది చిన్నగా వెలుగుతుంది ఫ్రెండ్స్. పెద్దది వండాలంటే ఎట్ట చేయాలి చెప్పండి ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, మరోసారి చెప్తున్నాను హాయ్ నా సబ్స్క్రైబర్ హాయ్ ఫ్రెండ్స్, నా సబ్స్క్రైబర్లు అందరికీ hi hi, happy Sunday hi. ఇది సండే కాదు ఫ్రెండ్స్, పని ఉంటుంది ఫ్రెండ్స్, చర్చికి వెళ్ళాలి కదా. కందిచారు పెడదాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. కందిచారు అని తెలియదు కదా, కందిపప్పు పప్పు చారు, కందిపప్పుతో చారు ఫ్రెండ్స్. మీరు ఏమంటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చేయబడుతుంది చేయబడుతుంది ఫ్రెండ్స్. మీరు ఏమంటారో చెప్పండి ఫ్రెండ్స్. కందిపప్పుతో చారు ఫ్రెండ్స్. విజిల్ కుక్కర్లో పెట్టేస్తాను ఫ్రెండ్స్. చేపలు చేపలు ఉన్నాయి ఫ్రెండ్స్, ఎప్పుడు చేస్తాను ఫ్రెండ్స్. కందిచారు పెట్టి కందిపప్పు
పెట్టుబడి సాధనంగా మార్చుకున్నారు.
కలిపెట్టేస్తాను.
ఇలాంటి పరిస్థితుల్లో అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో ట్రంప్ విజయం సాధించడంతో ప్రపంచమే మారిపోయింది.
టమాటాలు పిచ్చిగా ఉన్నాయి ఫ్రెండ్స్.
అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో డొనాల్డ్ ట్రంప్ గెలిచిన తర్వాత డాలర్ విపరీతంగా పెరిగింది. దీంతో బంగారం రేటు భారీగా పతనమైంది. పది రోజుల వ్యవధిలో ఒక్క రోజు మాత్రమే గోల్డ్ రేట్ పెరిగింది.
అది పెట్టు,
మిగిలిన రోజుల్లో దారుణంగా పడిపోయింది. మొన్నటి వరకు తులం
తగ్గిపోయిందంట బంగారం.
పెరిగింది.
బంగారం ధర ఇరవై రెండు క్యారెట్లకు సుమారు డెబ్బై ఐదు వేల రూపాయల చేరువకు కూడా వెళ్ళింది. ఇప్పుడు మాత్రం డెబ్బై వేల దిగువకు పడిపోయింది.
అలా తగ్గి తగ్గిందంట.
అమెరికా ఎన్నికల్లో రిపబ్లికన్ అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్ గెలవడంతో పరిస్థితి తారుమారైంది.
మంచిది గెలవటం.
యుఎస్ డాలర్ పై పైకి చేరుతూనే ఉంది.
తగ్గించయ్యా, తగ్గినా మా లాంటి వాళ్ళని కొనుక్కుంటాం ఏసయ్య.
ట్రంప్ టారిఫ్స్ పెంచుతారని, పన్నులు తగ్గిస్తారని, ఇది మళ్లీ ద్రవ్యోల్బణానికి దారితీస్తుందని, తద్వారా డాలర్ బలపడుతుందని అంచనా వేస్తున్నారు.
బంగారం తగ్గిందంట ఏసయ్య. ఇష్టలా నాయన ఏసయ్య.
వడ్డీ రేట్లని కోతలు విధించవచ్చని ఇదే జరిగితే పుత్తడి ధరలు మరింత పతనం కావడానికి ఖాయంగా కనిపిస్తుంది. అయితే ధరల పతనం
పర్లేదులే. ఎస్ఐ నమ్మకండి ఫ్రెండ్స్, మేము ఎంతో బాధలు పడ్డాం. ఏసై చాలా మేలు చేస్తారు ఫ్రెండ్స్. విశ్వాసంతో నమ్మితే కార్యం ఖచ్చితంగా చేస్తాడు ఫ్రెండ్స్ ఏసయ్య. కందిపప్పు శుభ్రంగా కడుక్కుంటున్నాను ఫ్రెండ్స్. బాగా రెండు సార్లు కడుక్కున్నాను ఫ్రెండ్స్.
టమాటా ఎర్రగా వస్తున్నాను ఫ్రెండ్స్. ఎండుమిరపకాయలు పచ్చిమిరపకాయ తిన్న ఫ్రెండ్స్, నాకు గ్యాస్ ట్రబుల్ ఫ్రెండ్స్, పేగిపోతాను అనిపిస్తుంది ఫ్రెండ్స్. అప్పటి నుంచి పచ్చిమిరపకాయ ఎండుమిరపకాయ వేసే కాస్తుంది. ఇవన్నీ కోసుకుంటాను ఫ్రెండ్స్. కోసిన తర్వాత చూపిస్తాను. అన్నీ కోసేసుకున్నాను ఫ్రెండ్స్. మూటలో నీళ్ళు ఫ్రెండ్స్ మూటలు చూడండి ఫ్రెండ్స్, బాగుంటుంది ఫ్రెండ్స్. ఫుల్గా గాలి స్పష్టమైన గాలి వస్తుంది. నువ్వేం ముందు మాకు ఏమైంది దాకా ఆకుకూర గోంగూర కూడా పండించేదాన్ని ఫ్రెండ్స్. ఇప్పుడు కోళ్ళు ఉండి కిలికేస్తున్నాయి ఫ్రెండ్స్, అందుకని వేయట్లేదు ఇప్పుడు. ఇంకా పసుపు పొడి సున్నపండు వేసి పెట్టేస్తాను ఫ్రెండ్స్. చింతపండు వేస్తాను. మొన్న తెచ్చాను ఫ్రెండ్స్, పావు కిలో చింతపండు తెచ్చాను ఫ్రెండ్స్, డబ్బులు లేక మొన్న. సరిపోతుంది ఫ్రెండ్స్. కొద్దిగా జీలకర్రగానే వేస్తాను ఫ్రెండ్స్ నేను, వేస్తే ఫ్లేవర్ బాగుంటుంది. కొద్దిగా నూనె వేసుకుంటే తొందరగా ఉడుకుతుంది ఫ్రెండ్స్. ఎప్పుడు చేసుకో బాగా కందిపప్పు అయితే కొద్దిగా నూనె వేస్తే కొద్దిగా తొందరగా ఉడికిపోతుంది ఫ్రెండ్స్. ఎప్పుడైనా తెలియకపోతే పాచండి ఫ్రెండ్స్, నాకు తెలిసింది కొద్దిగా చెప్తున్నాను అంతే. ఏ నీళ్ళు ఫ్రెండ్స్, ఏ ఏ నీళ్ళు ఫ్రెండ్స్ కాసింది తాగాలి ఇప్పుడు ఉదయాన్నే. మూత పెట్టేసుకుంటా. పెట్టేసాను ఫ్రెండ్స్ మూత, ఇంకా ముట్టిస్తాను. వెలిగింది ఫ్రెండ్స్, వస్తున్నా ఫ్రెండ్స్. మా ప్రాథమికంగా జరుగుతుంది ఫ్రెండ్స్. అన్నం కూడా అడుగుతుంది. నేను మొహం కడుక్కున్నాను ఫ్రెండ్స్, నీళ్ళు పోసి కడుక్కున్నాను, ఇడ్లీ తింటాను ఫ్రెండ్స్. కడిగేసుకుంటాను.
ఎందుకంటే ఫ్రెండ్స్ ఇడ్లీ తినాలి. తిని రండి ఫ్రెండ్స్, తిందురు సబ్స్క్రైబర్లు అందరు. సబ్స్క్రైబర్లు కదా అందరు ఫ్రెండ్స్, తినండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీ లైక్, మీ కామెంట్ నాకు చాలా విలువైంది ఫ్రెండ్స్. షేర్ చేయండి ఫ్రెండ్స్. నాకేం చదువు కానీ రాదు ఫ్రెండ్స్. నా వీడియో పెద్ద లాంగ్ వీడియోస్ ఒక్క ఒక్క లైక్ కానీ రావట్లేదు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ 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 కరెంట్ కానీ పోయింది ఫ్రెండ్స్.
బిందు పన్నాడు తింటున్నాను.
ఇప్పుడు వద్దు, తర్వాత రాసుకుంటా. లేదండి, తిందుతుంది ఫ్రెండ్స్.
సన్నగా పోయినా కూర బాగుందా?
ఇడ్లీ తినేసాను ఫ్రెండ్స్. అన్నం
ఎవరైనా. అప్పుడు తాగాను.
ఫ్రెండ్స్, పూరి రోజు అప్పుడు రోజుకి నాలుగు ఐదు పది ఒక్కోసారి ఐదు ఆరు పెట్టుకొని వస్తున్నాయి ఫ్రెండ్స్.
ఇదే అమ్మితే నాకు పొలం.
బాగుంటుంది. అయిపోయింది. బాయ్ బాయ్ ఫ్రెండ్స్. నేను జీవితం.